నాకు అప్పుడప్పుడు అయితే చికెన్ మీద కోరికలు పుడుతుంటాయి. ఆ కోరికలు చిన్న పెద్దగా ఉండవు, చాలా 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 వింత వింతగా ఉంటాయి. అందుకే నేను అప్పుడప్పుడు అయితే ఈ విధంగా అయితే చేస్తుంటాను. హాయ్ ఫ్రెండ్స్, welcome to నానమ్మ Village వంటలు. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు వీడియోలో అయితే చికెన్ పకోడి చేసుకోబోతున్నాను. అప్పుడప్పుడు అయితే నాకు ఎందుకో చికెన్ మీద అవో ఇవో కోరికలు పుడుతుంటాయి. అందుకని ఈరోజు అయితే నేను చికెన్ పకోడి తినాలనిపించింది. అందుకని చికెన్ పకోడి అయితే చేసుకుంటున్నాను. అందుకే 300 గ్రాముల బోన్లెస్ చికెన్ అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకొని వేసేసేసి శుభ్రంగా 4-5 సార్లు కడిగేసేసి రెడీగా పెట్టుకున్నాను అన్ని కావాల్సినవన్నీ. ముందుగా అయితే ఇందులోనైతే అలా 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 ఒక నిమ్మకాయనైతే పిండేద్దాం పూర్తిగా. ఒక నిమ్మకాయ పిండేసేసి ఇప్పుడు ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక టీ స్పూన్ అల్లం పేస్టు, అలాగే ఒక టీ స్పూన్నర కారం, రుచికి సరిపడా ఉప్పు, ఇందులోనే కాస్త ఫుడ్ కలర్ ఇష్టం ఉంటే వేసేయండి, లేకపోతేనైతే లేదు. ఇప్పుడైతే బాగానైతే కలిపేసేయండి. బాగా కలిపేసిన తర్వాత అయితే ఇప్పుడైతే ఇందులోనే ఒక కప్ అయితే కార్న్ పౌడర్ అయితే వేస్తున్నాను. వేసేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి, వాటర్ అయితే అవసరం లేదు. అలాగే ఇందులోనే ఒక్క టీ స్పూన్ అయితే శనగపొడి వేస్తున్నాను. శనగపిండి వేసేసేసి బాగా అయితే కలిపేసేయండి. పిండికి వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులోనే ఒక 2 రూపాయల కరివేపాకు వేసేసి బాగానైతే కలిపేసేయండి. బాగానైతే చికెన్కి అయితే మసాలాలు పట్టే వరకు అయితే బాగా కలిపేసేయాలి. ఏదో అలా అలా కలిపేసేసి వదిలేయకండి, బాగా పిసికి పిసికి కలిపేసేయండి. చికెన్ అయితే బాగా కలుపుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్లో ఇలా అయితే పీస్ పీసులుగానైతే విడదీసేసి వేసేయండి. ఆయిల్లో సరిపడానైతే చూశారు కదా, ఆయిల్లోనైతే సరిపడానైతే వేసుకోండి. స్టవ్ మీడియంలో పెట్టేసేయండి. పెట్టేసేసి ముక్క అయితే బాగా కాలే వరకు రెండు వైపులానైతే తిప్పేసుకుంటూ మంచిగా కాల్చేయండి. చూసారు కదా, chicken pakoda అయితే మనకైతే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే తీసి ఒక టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి అయితే వేసుకుందాం. చూసారు కదా, ఒక వాయి అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగానే మిగతా వాయిలు కూడా వేసుకుందాం. చూసారు కదా, chicken pakoda అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ ప్రాసెస్ ఇంకా కంప్లీట్ కాలేదు. ఇప్పుడైతే మనం ఇదే బాండిలోనే కాస్త ఆయిల్ ఉంచండి. ఒక మీడియం సైజ్ చిన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసేసి వేయండి. అలాగే ఒక 2 లేక 3 పచ్చిమిర్చిని అయితే వేసేయండి. 2 కరివేపాకులు వేసేసేసేసి ఒకసారి బాగానైతే కలిపేసేయండి. ఇందులోనే ఒక చిటికెడైతే పసుపు వేసేయండి. వేసేసేసి బాగానైతే ఫ్రై అయితే అవనివ్వండి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఇందులోనే ఒక టీ స్పూను సోయా సాస్ వేసేయండి. వేసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మనం అయితే ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా chicken పకోడి, దాన్ని అయితే ఇందులో వేసేసేసి బాగానైతే కలిపేసేయండి. చూసారు కదా, chicken పకోడి రెడీ అయింది. ఇప్పుడైతే తీసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుందాం. చూసారు కదా, chicken pakoda అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్, కానీ ఈ విధంగానైతే ఒకసారి కొత్తగా ట్రై చేయండి, మీకు కూడా చాలా చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ chicken pakoda recipe ఎలా అనిపించిందో ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.